Ravindra Koushik Indian spy ఏజెంట్స్లో ఇతనొకడు. 1952 ఏప్రిల్ 11న ఇండియన్ పాకిస్తాన్ బోర్డర్ దగ్గర రాజస్థానీ శ్రీరామ్ నగర్లో పుట్టాడు. బీకాం చదివాడు. 1973లో రాలో చేరాడు. 1975లో అఫీషియల్గా ఉన్న మన దేశ రికార్డ్స్లో ఇతన్ని తీసేశారు. నబీ అహ్మద్ షకీర్ అనే నేమ్తో పాకిస్తాన్ వెళ్లి కరాచీ యూనివర్సిటీలో ఎల్ఎల్బి డిగ్రీ చేసి పాకిస్తాన్ ఆర్మీలో కమిషన్డ్ ఆఫీసర్ అయ్యాడు. 1979 1983 మధ్య కాలంలో మన ఇండియన్ డిఫెన్స్ ఆఫీసర్స్కి చాలా సీక్రెట్స్ని అందించాడు. తన కవర్ని కంటిన్యూ చేయడానికి అక్కడి యూనిట్లోని టైలర్ కూతురిని పెళ్లి చేసుకున్నాడు. అతని ధైర్య సాహసాలు చూసి అప్పుడు ఇందిరాగాంధీ the black tiger అనే బిరుదును ఇచ్చింది. 1983 సెప్టెంబర్లో మరో అండర్ కవర్ ఏజెంట్ వల్ల ఐఎస్ఐ చేతికి దొరికాడు. రవీంద్రని ఒక పార్కులో అరెస్టు చేసి బాగా హింసించారు. 1985 పాకిస్తాన్ సుప్రీంకోర్టు మరణశిక్ష ఇతనికి విధించింది. తర్వాత జీవిత ఖైదు శిక్షగా మార్చింది. చాలా జైళ్లకి అతన్ని మార్చారు. 2001 నవంబర్లో క్షయవ్యాధి, హార్ట్అటాక్తో ఈయన చనిపోయాడు.